హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ బిర్యానీ ఒకటి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే ఎక్కువ గ్రీన్ లీవ్స్ యూస్ చేశానండి. అంటే పాలకూర, కొత్తిమీర, పుదీనా ఇట్లాంటి ఆకుకూరలు ఎక్కువ యూస్ చేసేసి దాన్ని మిక్సీ వేసి ఆ పేస్ట్తో చికెన్ని మ్యారినేట్ చేశానండి. కొంచెం డిఫరెంట్గా చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ముఖ్యంగా దీంట్లో నేను ఏం చేశానంటే అల్యూమినియం వెజల్ వాడేదాన్ని నేను దమ్ బిర్యానీ కోసం. దాని బదులుగా నేను ఒక స్టీల్ది ట్రైప్లే ఒకటి కొన్నానండి రీసెంట్గా. దాంట్లో ఈ బిర్యానీని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బిగ్నర్ కంపెనీ అండి. ఇది 6100 చిల్లర ఎంతో పడిందండి నాకు కాస్ట్. చాలా బాగుందండి. దమ్ బిర్యానీకి బాగా యూజ్ అయ్యేటట్టుగా ఉంది ఈ వెజల్. కింద ఫ్లాట్గా మనకి ఫిష్ కర్రీస్ కానీ దమ్ బిర్యానీస్ కానీ చాలా బాగా వస్తాయి దీంట్లో. మీకు దీంట్లో ఈజీగా 2 kgs chicken, 2 kgs rice biryani బ్రహ్మాండంగా వండుకోవచ్చండి. ఇదండి 6109 రూపాయలు ఎంతో పడింది. దీనికి నేను ఒక కేజీ పావు బ్రెస్ట్ పీస్ ఎక్కువ ఉండేలాగా, మామూలు పీసులు తక్కువ ఉండేలాగా స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఫస్ట్ ఉప్పు వేసి కలుపుతూ ఉన్నాను. అలాగే పసుపు. ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను మ్యారినేషన్ గురించి చెప్పున్నానండి. కారం మీకు రుచికి సరిపడా ఒక 3 స్పూన్ల వరకు నేను వేశాను. ఉప్పు ఏమో 2 స్పూన్స్ వేసానండి. పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వేసిందేమో ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా మీకు 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఈజీగా పడుతుంది. ఏంటంటే 1.25 కేజీ కదా. ఇదేమో గరం మసాలా, హోల్ గరం మసాలా నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా 3 స్పూన్స్ వేస్తున్నాను. మనం చికెన్ బిర్యానీ మనకి ఎంత బాగా వస్తుంది అనేది మనం చేసే మ్యారినేషన్లో ఆ పీసెస్ని మసాజ్ చేసే దాంట్లోనే ఉంటుందండి. సాఫ్ట్గా అయిపోతాయి. ఇదేమో లెమన్ జ్యూసు, ఒక 2 కాయలు జ్యూస్ తీసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. కాకపోతే ఇది కొంచెం హెల్దీవే. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను, కొంచెం నెయ్యే ఎక్కువ యూస్ చేసి ఆయిల్ని తగ్గించేసాను. వేసిన ఆయిల్ కూడా ఆలివ్ ఆయిల్ వేసానండి. ఇంకా డీప్ ఫ్రైకి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదా, ఈ గిన్నెని క్లీన్ చేసేసి దీంట్లో ఫస్ట్ కొంచెం వాటర్ బాయిల్ చేసి పారబోసేసానండి. పారబోసేసి ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ వేస్తున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం.
ఒక 6-7 స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఏమో నేనైతే ఆలివ్ ఆయిల్ తీసుకుంటున్నాను, మీరైతే ఏ ఆయిల్ మీకు అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది పెరుగు చట్నీ కోసం, అదేనండి రైతా కోసం. ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇంతకుముందు కూడా నేను చికెన్ బిర్యానీ, అలాగే ప్రాన్స్ దమ్ బిర్యానీ, మసాలాలు చాలా తక్కువ వేసి ఒక పులావ్ ఒకటి చేస్తున్నాను. అలాగే మా తమ్ముడు ఒక బిర్యానీ చేస్తున్నాడు. చాలా రకాల బిర్యానీలు ఉన్నాయండి ఛానల్లో, మీరు ఒకసారి వాచ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు రకరకాల బిర్యానీస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. వెజ్లో కూడా చాలా బిర్యానీస్ చేస్తున్నాను నేను సోయా క్రంచెస్తో. ఇవి కొంచెం తక్కువ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఏంటంటే చల్లారితే డార్క్ బ్రౌన్ వచ్చేస్తాయి. ఇవేమో ఇంకా నేను చెప్పాను కదండి హెల్దీ వేలో అనేసి కొత్తిమీర, పుదీనా, పాలకూర. ఇది నా తోటలో పాలకూర అండి. ఇవి కడిగి నీట్గా క్లీన్ చేసేసి ఆరబెట్టుకున్నాను. ఇది ఒక 2-3 కట్టలు పాలకూర ఉంటుంది, అంటే మీడియం సైజ్ కట్టలండి, మరీ పెద్దవైతే కాదు. ఈ పాలకూర, కొత్తిమీర, పుదీనా మిక్సీలో వేసేసి పేస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంచుకుంటున్నానండి, పైన వేయడానికి, దమ్ వేసేస్తాం కదా రైస్తో, అప్పుడు వేయడానికి. ఈ ఆకుకూరలన్నీ గ్రైండ్ అవ్వాలంటే వాటర్ వేయాలి కదండి. ఈ వాటర్ వేయకుండా నేను పెరుగును వేసుకుంటున్నాను. మనం ఎలాగా చికెన్ మ్యారినేషన్లో పెరుగు యూస్ చేస్తాం కదండి, నేను ఒక పావు లీటర్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఈ ఆకుకూరలతో పాటు పెరుగు వేసేసి గ్రైండ్ చేసేసి మెత్తని పేస్ట్గా చేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ అండి చల్లారిపోయినాయి. నేను కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కకు తీసుకుంటున్నానండి. ఏంటంటే ఇది లేయర్స్ లేయర్స్గా నేను దమ్ వేయబోతున్నాను, అందుకనేసి కొంచెం ఎక్కువ ఫ్రైడ్ ఆనియన్సే పక్కన పెడుతున్నాను. అంటే 3 లేయర్స్గా నేను వేయాలని ఐడియాతో తీసుకుంటున్నాను. ఈ దమ్ బిర్యానీ కొంచెం డిఫరెంట్గా ఉండబోతుందండి. ఇందాక మీకు చూపించిన ఆ వెజల్ ఉంది కదా, బిర్యానీ అండ, అది పెట్టేశాను. దీంట్లో చికెన్ వేసేస్తున్నాను. మామూలుగా అయితే దమ్ బిర్యానీకి చికెన్ పచ్చి పీసులనే వేసేసి దానిపైన ఉడకబెట్టిన రైస్ని వేసేస్తూ ఉంటాం కదా. నేను ఇప్పటి వరకు ఇంతకుముందు చేసిన వీడియోస్లో కూడా అలాగే చేస్తున్నాను. దీంట్లో ఏంటంటే నేను ఈ గ్రీన్ లీవ్స్ ఎక్కువ యూస్ చేస్తున్నాను కదా, అంటే ఆకుకూరలు, పాలకూర, కొత్తిమీర, పుదీనా పేస్ట్ చేశాను కదండి.
దీంట్లో ఇప్పుడు ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు నెయ్యిని వేసుకుంటున్నాను. అంటే పూర్తిగా ఆయిల్ అసలు యూస్ చేయట్లేదండి, ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసినవే.
ఇదండి పట్టా లవంగాలు, హోల్ గరం మసాలా అనమాట, బిర్యానీ ఆకు అవి వేసేసాను. ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను ఫస్ట్. దాంట్లో ఈ గరం మసాలాని ఫ్రై చేస్తున్నాను.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ పీసెస్ని కూడా దాంట్లో వేసేస్తున్నాను. పీసెస్ కూడా కొంచెం పెద్దగానే కొట్టించానండి బిర్యానీ పీసెస్. ఒక్కొక్క పీసు ఒక 70 గ్రామ్స్ నుంచి 80 గ్రామ్స్ ఉండేలాగా చూసుకున్నాను. ఈ పీసెస్ని కొంచెం హాఫ్ వరకు ఫ్రై అయిపోయేలాగా చూసుకోవాలి, అంటే హాఫ్ బాయిల్ అనమాట. ఇంకోవైపు నేను biryani rice, basmati rice boil చేయడానికి వాటర్ పెట్టానండి. దీంట్లో కూడా హోల్ గరం మసాలా అలాగే కల్లుప్పు అవి వేసేసుకుంటున్నాను. ఈ వాటరు బాగా బాయిలింగ్ పాయింట్కి వచ్చేసిన తర్వాత, అంటే రోలింగ్ బాయిలింగ్ అంటారు కదా, అలా వచ్చేసిన తర్వాత అంటే బాగా తెరలాలన్నమాట. దాంట్లో బాస్మతి రైస్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడేమో గోంగూరను రెడీ చేసుకుంటున్నానండి. మీకు గోంగూర కర్రీ తెలిసే ఉండుంటుంది. బిర్యానీలోకి, మామూలు పులావ్స్లోకి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. నేను దమ్ బిర్యానీలోకి కూడా కాంబినేషన్ మా ఇంట్లో ఇది ఎక్కువ అలవాటు అయిపోయింది. ఇది కూడా నేను తోట దగ్గర నుంచే తెప్పించానండి. గోంగూర ముదురు గోంగూర అండి, చాలా పుల్లగా ఉంటుంది, అందుకని కొంచెం గోంగూరే తీసుకున్నాను. ఇది మిగిలిన ఏం కాదులేండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఏదో కర్రీలో వేసేసుకోవచ్చు. గోంగూర పచ్చిమిరపకాయలు ముందు బాయిల్ చేసేసుకుంటున్నాను. దొండి రైస్ హాఫ్ వరకు బాయిల్ అయితే సరిపోతుంది, అంటే 50 to 60% అనమాట. ఇవి ఒకవైపు చికెన్ ఏమో ఫ్రై అవుతూ ఉంది. బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. అంటే వాటర్ అన్నీ వంచేస్తున్నాను. అంటే స్ట్రైనర్లో వేసేస్తే మనకు ఆ వాటర్ అన్నీ కిందకి స్ట్రైన్ అయిపోయి మనకి రైస్ పలుకుగా ఉంటుంది. గోంగూర కూడా చాలా వరకు ఉడికిపోయిందండి. ఇంకో 2 మినిట్స్ అయితే ఇది కూడా అయిపోతుంది. పచ్చిమిరపకాయలు ఉడికిపోతే గోంగూర ఉడికిపోయినట్లేనండి. గోంగూర కోసం మనం వెయిట్ చేయక్కర్లేదు. ఇదండి చికెను, ఇది కూడా 50-60% బాయిల్ అయిపోయిందండి. ఇదండి మనము ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం అవి చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. మీరు గమనిస్తే నేను అసలు ఆయిలే యూస్ చేయలేదండి ఇప్పటి వరకు. ఆ ఫ్రైడ్ ఆనియన్స్లో ఉన్న ఆయిల్ మాత్రమే. ముక్క కొంచెం బాయిల్ అయిపోయిందా లేదా చెక్ చేసుకుని ఈ పాలకూర పేస్ట్ ఉంది కదండి, పాలకూర కొత్తిమీర పుదీనా పేస్ట్ అది వేసేస్తున్నాను.
ఇలా వేసిన తర్వాత ఇంకా కలపకూడదండి, అలాగే ఉండాలి. చికెన్ పీసెస్ అడుగునే ఉండాలి, ఈ పాలకూర పేస్ట్ పైన ఉంటుంది.
ఆ వేడికే దీంట్లో ఉన్న పచ్చివాసన పోతుంది. మనం ఎలాగా మళ్ళీ దమ్ చేస్తాం కాబట్టి దాంట్లో చాలా వరకు మీకు ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. దాన్ని ఇంకా ఇప్పుడు దమ్కి రైస్ వేసేస్తున్నాను.
చెప్పాను కదండి ఇది 2 లేయర్స్లో వేయబోతున్నానని. ఫస్ట్ చికెన్ ఉంది, దాని తర్వాత ఈ ఆకుకూరల పేస్ట్ వేశాను, దాని మీద రైస్ వేశాను. ఇప్పుడేమో ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర పుదీనా అండి, కొత్తిమీర పుదీనా కూడా చల్లేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ రైస్ వేస్తాను, సెకండ్ లేయర్ రైస్ అన్నమాట. ఇది కూడా అలాగేనండి, అంతా నాలుగు వైపులా సర్దేసుకుని దాని మీద మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర పుదీనా చల్లుతున్నాను. నేను రైస్ కూడా కేజీయే తీసుకున్నానండి. కేజీ పావు చికెన్కి కేజీ రైస్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యిని వేసుకోండి. ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఎక్కువసేపు లేట్ చేయొద్దండి. లేట్ చేయకుండా మూత పెట్టేసి దాని మీద వెయిట్ ఏదైనా పెట్టేసేయండి, ఆవిర అంతా బయటకు వచ్చేసేయకుండా. అంటే మనకి చికెన్ పీసెస్, రైసు అన్నీ దమ్ అవ్వాలి కదా. ఒక 10 మినిట్స్ ఏమో స్ట్రైట్గా ఫ్లేమ్ మీద పెట్టేశాను, అంటే డైరెక్ట్గా మంట మీద పెట్టేశాను, హైలో పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోవాలండి. తర్వాత ఇంకొక స్టవ్ మీద ఒక పాత పెనం ఏదన్నా ఇనుప పెనం ఒకటి పెట్టుకోండి. ఆ ఇనుప పెనం మీద మనం ఈ గిన్నెని దాని మీదకి షిఫ్ట్ చేసేస్తాము. అంటే సిమ్లో ఉంచే 20-25 నిమిషాలు ఆ పెనం మీద ఉంటుందన్నమాట. మీకు నీట్గా దమ్ అయిపోతుంది, అడుగున కూడా ఏమీ మాడకుండా మీకు బాగుంటుందండి. ఇంకా ఇదేమో రైతా కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఆనియన్స్, క్యారెట్, సాల్ట్ వేసాను, కలిపేసి ఇప్పుడు దాంట్లో పెరుగు వేసేస్తాను. దీంట్లో మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది కూడా హెల్దీ రైతానే, ఏంటంటే మనం క్యారెట్ వేసాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ గోంగూర కర్రీ అండి. ఈ గోంగూర ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయిన తర్వాత కొంచెం మిక్సీకి వేసేసుకుంటున్నాను. మనం ఎన్నించుకోవచ్చు కూడా, మీకు టైం తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇట్లా మిక్సీలో వేసేస్తూ ఉంటాను. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. పెనం పెట్టేసి దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది మామూలు ఆయిలేనండి. అలాగే తిరగమాతకి కొంచెం ఉల్లిపాయలు వేసాను, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కొంచెం రెడ్గా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోండి.
ఇంకా సిమ్లో పెనం మీద పెట్టేసి ఒక 20-25 మినిట్స్ అయిపోయిందండి. దాని తర్వాత ఒక 15 మినిట్స్ దానికి రెస్ట్ ఇచ్చేసేయండి. రెస్ట్ ఇచ్చేసి ఎలా వచ్చిందనేది నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను. ఇదండి, పైన అయితే ఆ బియ్యం ఇట్లా నించున్నట్లు అయినాయి అంటే కరెక్ట్గా దమ్ అయిపోయినట్టు అర్థం. చూద్దాం ఏమన్నా మాడిందో ఏంటో అనేసి. ఆయిల్ చాలా తక్కువ వేయడంతో పొడి పొడిగా ఉంది, అంత జ్యూసీ జ్యూసీగా అయితే లేదు. ఇదండి, ఏమి మాడలేదండి, అడుగున బాగా రోస్ట్ అయినట్లు బాగా వచ్చినాయి పీసెస్ కూడా. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత టమోటాలు వేసేస్తున్నాను. ఒక 2 టమోటాలు తీసుకున్నానండి. ఇవి కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ నుంచి ముక్కాలు స్పూన్ వరకు నేను అల్లం పేస్ట్ వేసుకున్నాను. దీంట్లోనే కారం, ఆల్రెడీ ఉప్పు అవి నేను గ్రైండర్లో వేసేసి ఉన్నాను కదండి మిక్సీ వేసేటప్పుడే. పచ్చిమిరపకాయలు గోంగూర కలిపి ఉడకబెట్టాను కదండి, కారం అంత ఎక్కువ పట్టదు మీకు. మనం ఇప్పుడు వేయించుకున్న ఆ మసాలాని ఈ గోంగూరలో వేసేసి బాయిల్ చేసేస్తున్నాను. అండి, ఆకుకూర కలరు ఎక్కడా మిస్ అవ్వలేదండి. ఏంటంటే నేను అడుగున చికెన్ పీసెస్ని బాయిల్ చేసేసుకుని హాఫ్ వరకు దాని మీద నేను ఈ పాలకూర కొత్తిమీర పేస్ట్ని పైనే వేసేసి ఇంకా కలపలేదండి. కలిపేసి ఉంటే మీకు ఈ గ్రీన్ కలర్ వచ్చి ఉండేది కాదు. చికెన్ కలరు ఈ గ్రీన్ కలరు మిక్స్ అవ్వకుండా దేనికి దానికే విడివిడిగా చాలా బాగా వచ్చిందండి. ఈ బిర్యానీని హెల్దీ బిర్యానీ అని ఎందుకన్నానంటే ఆకుకూరలు ఎక్కువ యూస్ చేశాను, అలాగే ఆయిల్ తక్కువ వేసానండి. గోంగూర కర్రీ ఇంకా రైతాతో సర్వ్ చేసుకోండి. ఇంకా ఆనియన్ లెమన్ అంటారు, అది కంపల్సరీ. ఇంకా సూపర్ టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఏమన్నా చేంజెస్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you for watching. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి.